హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మనందరం స్టాక్ మార్కెట్లో లేదా మ్యూచువల్ ఫండ్స్లో పెట్టుబడి పెడతాం. కానీ ఎక్కువ మంది భయం, లోభం, ప్యానిక్ సెల్లింగ్, ఫోమో వల్ల నష్టపోతారు. కానీ మీకు తెలుసా, ఈ సమస్యలకు పరిష్కారాన్ని భగవద్గీత ఐదు వేల ఏళ్ల క్రితమే చెప్పింది. ఈ వీడియోలో నేను మీకు భగవద్గీత శ్లోకాల ఆధారంగా ఇరవై గొప్ప ఇన్వెస్టింగ్ పాఠాలు చెప్తాను. చివరి వరకు చూడండి, మీ ఇన్వెస్టింగ్ మైండ్ సెట్ పూర్తిగా మారిపోతుంది. నేను మీ విజయకృష్ణ, మీరు చూస్తున్నారు Wealth Wisdom Telugu. Dear friends, ఇది మత ప్రసంగం కాదు. ఇన్వెస్టింగ్లో క్రమశిక్షణ, మైండ్ కంట్రోల్, దీర్ఘకాల ఆలోచన ఎలా ఉండాలో చెప్పే ప్రాక్టికల్ వీడియో. ఇప్పుడు నేరుగా పాయింట్స్లోకి వెళ్దాం. ఒకటి, కర్మణ్యే వాధికారస్తే మాఫలేషు కదాచన. ఫలితం మీద అతి ఆలోచన వద్దు, ప్రాసెస్పై ఫోకస్. మార్కెట్ రిజల్ట్ కాదు, మీ డిసిప్లిన్ అండ్ సిస్టమ్ ముఖ్యం. రెండు, సమత్వం యోగ ఉచ్యతే. లాభం నష్టం సమానంగా చూడండి. ప్రాఫిట్ వచ్చినా లాస్ వచ్చినా ఎమోషనల్ బ్యాలెన్స్ ఉండాలి. మూడు, దుఃఖేష్వను ద్విగ్న మనాహ. భయం, ఆందోళన తగ్గించండి. Calm mind is equals to better decisions. Panic selling చేయకండి, సహనంతో వ్యవహరించండి. నాలుగు, ధ్యాయతో విషయాన్ క్రోధాత్ భవతి సమ్మోహ. కోరికలు ఎక్కువైతే తప్పులు పెరుగుతాయి. గ్రీడ్ ఓవర్ ట్రేడింగ్కు, ఓవర్ ట్రేడింగ్ బ్యాడ్ డెసిషన్స్కు దారితీస్తుంది. ఐదు, కూర్మోంగా నీవ. ఇంద్రియ నియంత్రణ ఈజ్వల్స్ టు ఇన్వెస్టింగ్ విజయం. News, rumours, short term temptation నుంచి కంట్రోల్గా ఉండాలి. ఆరు, విహాయ కామాన్ శాంతి మధిగచ్చతి. శాంతిగా ఉన్నవాడికే స్థిరమైన సంపద. క్విక్ మనీ మైండ్సెట్ వదిలి స్టడీ వెల్త్పై నడవండి. ఏడు, ఆపూర్యమాణ మచల ప్రతిష్ట. అతి ఆశ ప్రమాదం. ఎన్ని లాభాలు వచ్చినా కంట్రోల్ తగ్గకూడదు. ఎనిమిది, ప్రజహాతి యథా కామాన్. నిజమైన ఇన్వెస్టర్ లక్షణం స్థిరబుద్ధి. ట్రెండ్ చూసి ఊగిపోని స్టేబుల్ ఇన్వెస్టర్ అవ్వండి. తొమ్మిది, నియతం కురు కర్మత్వం. జ్ఞానం కన్నా ప్రయోగం, యాక్షన్ ముఖ్యం. ప్లాన్ తెలుసుకోవడం కాదు, నెల నెల పెట్టుబడి పెట్టడం ముఖ్యం. పది, మయి సర్వాణి కర్మాణి. కష్టమైన క్రమశిక్షణ తప్పనిసరి. రెస్పాన్సిబిలిటీతో పెట్టుబడి కొనసాగించండి. పదకొండు, శ్రేయాన్ స్వధర్మో. ఇతరులను చూసి ఇన్వెస్ట్ చేయకండి, మీ రిస్క్ ప్రొఫైల్కు సరిపోయేదే చేయండి. పన్నెండు, కామ ఏష క్రోధ ఏష. మార్కెట్లో నిజమైన శత్రువు కోరిక, క్రోధం. ఇప్పుడు డబ్బులు కావాలి అనే ఆశే నష్టానికి మూలం. పదమూడు, ఆవృతం జ్ఞానమేతేనా. చైతన్యం లేకుండా పెట్టుబడి అంటే నష్టం. గ్రీడ్ వలన జడ్జిమెంట్ మెరుగ్గా ఉండదు. పద్నాలుగు, సమఃకాయ శిరోగ్రీవం. సరైన దృష్టి, ఫోకస్ ఉంటే రిజల్ట్ మెరుగ్గా ఉంటుంది. పోర్ట్ఫోలియోకు ఒక స్పష్టమైన గోల్ పెట్టుకోండి. పదహైదు, చంచలం హి మనః. మనసు అల్లకల్లోలంగా ఉంటే కంట్రోల్ చేయాలి. ఫోమో, ఫియర్ ఇవన్నీ మైండ్ గేమ్స్. పదహారు, అభ్యాసేన తు కౌంతేయ వైరాగ్యేణ చ గృహ్యతే. Practice plus detachment is equals to విజయం. S I P discipline plus emotional detachment is equals to wealth. పదిహేడు, నాత్యశ్నతస్తు యోగో యుక్తాహార విహారస్య. సమతుల్య జీవనం ఈజ్వల్స్ టు స్థిరమైన ఇన్వెస్టింగ్. అతి రిస్క్, అతి కన్జర్వేటివ్ కాకుండా బ్యాలెన్స్డ్ అప్రోచ్ ఉండాలి.
పద్దెనిమిది, ఉద్ధరేతాత్మనాత్మానం. అతి రిస్క్, అతి భయం రెండూ తప్పే. మీరు మీకే మేనేజర్, Discipline పెంచండి. పంతొమ్మిది, శ్రద్ధావాన్ లభతే జ్ఞానం. నమ్మకం, ఫెయిత్ are conviction లేకుండా మార్కెట్లో నిలవలేరు. క్వాలిటీ కంపెనీలపై కన్విక్షన్ ఉండాలి. ఇరవై, తద్విద్ధి ప్రణిపాతేన. జ్ఞానం పెంచుకుంటూ ఉండాలి. Continuous learning, reading, analysis, mentorship ఇవి దీర్ఘకాల లాభానికి దారితీస్తాయి. ఇరవై ఒకటి, యదహంకారమాశ్రిత్య. ఆత్మవిశ్వాసంతో బట్ ఈగో లేకుండా ఉండాలి. నా నిర్ణయమే సరైనది అనుకుంటే మార్కెట్ బుద్ధి చెప్తుంది. ఇరవై రెండు, కర్తవ్య బుద్ధి, duty mindset equals to wealth creation. ఇన్వెస్టింగ్ని డ్యూటీలా చేసే ఫలితం ఖచ్చితంగా మెరుగ్గా ఉంటుంది. ఇరవై మూడు, పని చేయండి కానీ ఆలస్యం వద్దు. లేట్ పెట్టుబడి అంటే కాంపౌండింగ్ తగ్గిపోతుంది. ఇరవై నాలుగు, సరైన దానిలోనే ఆసక్తి, క్వాలిటీ ఫోకస్. క్వాలిటీ ఎంపికలో క్లారిటీ పెరుగుతుంది. ఇరవై ఐదు, ఆశ్రయం, సిస్టమ్ బలంగా ఉండాలి. Core plan, asset allocation plus ఎస్ఐపిలు మీ రక్షణ కవచం. డియర్ ఫ్రెండ్స్, భగవద్గీత మనకు ఒక విషయం చెప్తుంది. ఇన్వెస్టింగ్లో విజయం is equals to discipline plus patience plus emotional control. Market ఎప్పుడు మారుతుంది, కానీ మీ ప్లాన్ స్ట్రాంగ్గా ఉంటే మీరు ఖచ్చితంగా గెలుస్తారు. మరొకసారి చెప్తాను, ఇన్వెస్టింగ్లో విజయం is equals to discipline plus patience plus emotional control. Market ఎప్పుడు మారుతుంది, కానీ మీ ప్లాన్ స్ట్రాంగ్గా ఉంటే మీరు ఖచ్చితంగా గెలుస్తారు. డియర్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు Wealth Wisdom తెలుగుని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో తప్పకుండా కలుద్దాం. టేక్ కేర్. జై హింద్.